నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో శనివారం రాత్రి నుంచి దంచి కొడుతున్న వానలు, పొంగి పొర్లుతున్న వాగులు. మైలారం, భీమ్గల్, కామారెడ్డి నుండి సిరికొండకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. దోట్లవాగు బ్రిడ్జిపై నుంచి వరద ఉధృతిగా పెరిగింది. ఎక్కడికక్కడే వాహనాలు నిలిచిపోయాయి. సిరికొండ నుంచి నిజామాబాద్ వెళ్లే ప్రయాణికులు పాటితాట దగ్గర అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోవటం ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. పాకాల, తూంపల్లి, చీమన్పల్లి నుండి మండల కేంద్రానికి వచ్చే ప్రజలకు వరద ప్రవాహం రోడ్డుపై తీవ్రంగా ఉండటంతో రాకపోకలు స్తంభించిపోయాయి. ఈ వర్షాకాలంలో మొట్టమొదటిసారిగా అతి భారీగా వర్షం పడడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. యాసంగి పంటకు డోకా లేదని, భూగర్భ జలాలు పెరిగి ఆదుకుంటాయని ఆనందంలో రైతులు ఉన్నారు. తూంపల్లి గ్రామంలో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. సిరికొండ మండలంలో భారీ వర్షాలు పడుతుండటంతో వాగులు పొంగి పొర్లుతుండటంతో ఎస్ఐ రామ్ భద్రతా చర్యలు చేపట్టి ప్రమాదకర సంఘటనా స్థలాలను గుర్తించి ట్రాక్టర్లను అడ్డుపెట్టి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తహసీల్దార్ రవీందర్రావు, ఎస్ఐ రామ్ పరిస్థితులను పర్యవేక్షించారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
Done done.
ఎంతైనా పోతాయి. పోయిన నీళ్ళ ఇటు పోయినాయి అట్లయితే మళ్ళా వర్షం పడుతుందా?
త్రీ బయట చేస్తున్నాడు భూపతి రెడ్డి సప్లై లేదు చికెన్ బ్రిడ్జ్ ఇంకా.
కరెక్ట్ మరి.
తక్కువైందిగా, తక్కువైందిగా.
తక్కువైంది కొంచెం, వరద తక్కువైంది. ప్రజలు ఆడదాకా పోయినండి.